హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్లో కువైట్ అంటేనే రచ్చరంబోల్లో ఉంటుందండి. ఎప్పటికప్పుడు న్యూస్ కొత్త కొత్త కానూన్లు మారిపోతుంటాయి కువైట్లో. సో కువైట్లో కొత్త రూల్ అండి, క్యాష్. ఇప్పుడు మీరు బంగారం కొనాలనుకుంటున్నారా? క్యాష్తో కొనలేరు, ఓన్లీ డిజిటల్ పేమెంట్ మాత్రమే. సో గుర్తుపెట్టుకోండి, no cash payments, only digital payments కువైట్లో. అంటే బంగారం కొనాలంటే క్యాష్తో కాదు, డిజిటల్గానే కొనాలి. అంటే ఆన్లైన్ ద్వారానే మీరు మనీ పే చేయాలి. ఓకే, కొత్త రూల్ పెట్టారు. ఎందుకంటే మనీ లాండరింగ్, మనీ లాండరింగ్ని నెక్స్ట్ అక్రమ రవాణా, బంగారాన్ని అక్రమంగా రవాణా చేయడాన్ని అవాయిడ్ చేయడం కోసం ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ మొదలుపెట్టారు. అయితే దీనివల్ల కొత్త కొత్త వ్యాపారాలు పుట్టుకొస్తాయి ఇప్పుడు కువైట్లో. సో చాలామంది ఆన్లైన్లో డబ్బులు ఉంటాయి, ఆఫ్లైన్లో కొందరికి ఆన్లైన్ సదుపాయం లేని వాళ్ళు బంగారు కొనాలంటే సో కొంత డబ్బు ఎక్స్ట్రా తీసుకుని మళ్ళీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తానంటారు. దీనివల్ల కొత్త కొత్త వ్యాపారాలు పుట్టుకొస్తాయి ఇప్పుడు కువైట్లో. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఒక కువైతీ వ్యక్తి అతని భార్య పైన దాడి చేశాడు. అంటే తీవ్రంగా దాడి చేశాడు, ఆమె చనిపోయింది. ఈ కువైతీ వ్యక్తికి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ జిలీబ్లో జిలీబ్లో అరవై ఏడు బిల్డింగ్లు అన్సేఫ్ అని చెప్పి మినిస్టర్ వారు గుర్తించారు. ఆ బిల్డింగ్ని మినిస్టర్ వారు చెక్ చేసి అరవై ఏడు బిల్డింగ్లు అన్సేఫ్ అని ఉండ నివాసయోగ్యం కానివి అని చెప్పి గుర్తించారు. రెండు వారాల్లో వీటిని ఖాళీ చేయాలి, వీటిని కూల్చేయాలని చెప్పి ఒక అప్డేట్ కూడా జారీ చేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో కొన్ని రోజుల ముందు అందరి ఫోన్స్, అందరి యొక్క ఆండ్రాయిడ్, యాపిల్ ఫోన్స్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది టెలికాం నుండి. సో వీపీఎన్ వాడొద్దు, వీపీఎన్ వాడొద్దు అని చెప్పి. సో వీపీఎన్ వాడి ఫోన్ వెబ్సైట్లు చూడకూడదు, గవర్నమెంట్ బ్లాక్ చేసిన కొన్ని వెబ్సైట్లు ఓపెన్ చేయకూడదు. ఓకే, సో ఏదో చిన్న ఫోన్ కాల్ చేసుకుంటే పర్వాలేదు, కానీ నిషేధిత వెబ్సైట్స్, వీపీఎన్ యూజ్ చేసి నిషేధితమైన వెబ్సైట్ చూడకూడదు. అంటే కొన్ని కొన్ని దేశాలలో ఆ దేశం యొక్క సంస్కృతికి అనుగుణంగా కొన్ని కొన్ని రకాల కంటెంట్ ఉన్న వెబ్సైట్ ఓపెన్ చేయనివ్వరు. సో అంటే మిగిలిన దేశాలు ఓపెన్ చేయొచ్చు అదే వెబ్సైట్స్, కానీ కొన్ని కొన్ని దేశాల్లో ఉండదు. అందువల్ల నిషేధిత వెబ్సైట్స్ ఓపెన్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి సౌదీలో ఉన్న మిత్రులు. అలాంటి వెబ్సైట్ అసలు ఓపెన్ చేయకూడదు. ఓకే, ఆ తర్వాత సౌదీలో ల్యాండ్ బార్డర్ ద్వారా లేదా ఎయిర్పోర్ట్ ద్వారా మెడిసిన్స్ క్యారీ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. సో చెకింగ్ చేస్తున్నారు, మెడిసిన్స్ని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఫుడ్ ట్రక్స్ని బ్యాన్ చేశారు, వాటికి పర్మిషన్ లేదు. తర్వాత ఒక ఇండియన్ వ్యక్తి చనిపోయాడండి. ఒక ఇండియన్ వ్యక్తిని రియాద్లో ఇద్దరు ఇథియోపియా వ్యక్తులు కాల్చి చంపేశారు. వీళ్ళు అక్రమ పదార్థాలు రవాణా చేసే ఒప్పందంలో వీళ్ళకి మధ్య గొడవలు వచ్చాయి. ఇద్దరు ఇథియోపియా వ్యక్తుల్ని అరెస్ట్ కూడా చేశారు. సో ఇండియా వ్యక్తిని చంపేశారనమాట. నెక్స్ట్ మనం యూ విషయానికి వెళ్దాం. యూ విషయానికి వెళ్తే యుఏఈ శెట్టిబలిజ ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన మహోత్సవము, కార్తీక వన సమారాధన అంటే కార్తీక భోజనాలు అన్నీ ఏర్పాట్లు చేశారండి.
నవంబర్ తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి వుడ్లేమ్ పార్క్ స్కూల్ స్కూల్ జోన్ వద్ద సో యుఏఈ శెట్టిబలిజ ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈ వనభోజన కార్యక్రమం జరుగుతుంది. మన తెలుగు మిత్రులు అందరూ ఆహ్వానితులు, అందరూ వెళ్ళి ఈ యొక్క ప్రోగ్రామ్ని జయప్రదం చేయండి. ఎవరైనా వీడియోలు ఫోటోలు తీస్తే నాకు కూడా పెట్టండి, నేను వార్తల్లో పెడతాను. ఓకే, నెక్స్ట్ సూన్ యుఏఈ అంతా యుఏఈ అంతా ఏ టెక్నాలజీ ఆధ్వర్యంలో ఉంటుందంటే, ఏ టెక్నాలజీ చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. నడిచి నడిచి వెళ్తున్న వ్యక్తికి స్కాన్ చేసి అతనికి వీసా వ్యాలిడ్గా ఉందో లేదో కూడా కనిపెట్టేస్తుంది అంటండి. అటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ. సో ఇది రాబోయే రోజుల్లో యుఏఈ అంతా ఏ టెక్నాలజీ అండర్లోనే ఉంటుంది. సో రీసెంట్గా ఒక మిత్రుడు నాకు కామెంట్ పెట్టాడండి, ఇలా నడిచిన వ్యక్తికి స్కాన్ చేసి వీసా లేకుండా ఉందో లేదో చెప్పే టెక్నాలజీ, ఆ నడిచి వెళ్ళే వ్యక్తికి ఓనర్ జీతం ఇచ్చో లేదో కూడా తెలిసే తెలిసే టెక్నాలజీ రావాలని చెప్పి. సో నిజమే బ్రదరు, ఇలాంటి మరి ఏం చేస్తాం, రాబోయే టెక్నాలజీ మారుతున్న కాలంతో పాటు మనం అప్డేట్ అవ్వాలి. ఓకే, నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మంచి దమ్మున్న దమ్ బిర్యానీ తినాలనుందా మీకు? వామన్లో మీరు రువీలో మంచి దమ్మున్న దమ్ బిర్యానీ తినాలనుందా? అయితే వచ్చేయండి, అమ్మా రెస్టారెంట్కి వెళ్ళిపోతుంది. అమ్మా రెస్టారెంట్ అండి. సో మంచి క్వాలిటీగా, హైజీనిక్గా, మంచి క్వాలిటీ బిర్యానీస్ కానీ, బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కానీ, ఇడ్లీ, వడ, దోశ ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కానీ, సో వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల ఐటమ్స్ మీకు మంచి క్వాలిటీగా, హైజీనిక్గా కావాలంటే అమ్మ రెస్టారెంట్ విజిట్ చేయండి. సో ఫ్రైడే ఎవరైతే రువీ వెళ్తున్నారో తప్పకుండా ఈ కృష్ణా మందిరం చర్చి పక్కనే ఉందన్నమాట అమ్మ రెస్టారెంట్, తప్పనిసరిగా విజిట్ చేయండి. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉందని చాలా మిత్రులు నాకు ఆల్రెడీ తెలియజేశారు. సో ఎవరైతే ఈ అమ్మ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తింటారో నాకు కామెంట్ కామెంట్ చేయండి. సో తిన్న వాళ్ళు నా నా వాట్సాప్ నెంబర్ చాలామంది దగ్గర ఉంది, ఫోన్ కూడా ఫోన్ చేసి చెప్పండి. నెక్స్ట్ అమ్మ రెస్టారెంట్ వారు ఈ ఫ్రైడే రోజున, శనివారం రోజున చర్చికి వెళ్ళాలి అన్నా, కృష్ణా మందిర్కి వెళ్ళినా వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ చిన్న చిన్న పార్టీలు చేసుకుంటున్నారా, ఫుడ్ క్యాటరింగ్ కూడా సర్వీస్ చేస్తారు అమ్మ రెస్టారెంట్ వారు. మస్ట్ అండ్ షుడ్గా ఒక్కసారి అమ్మ రెస్టారెంట్లో ఫుడ్ ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ మస్కట్ బల్దియాలో ఒక తెలుగు మిత్రుడు, తెలంగాణ తెలుగు మిత్రుడు ఆత్మహత్య చేసుకున్నది తెలిసిందండి. సో అతని యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. నెక్స్ట్ రేపు ఎంబసీ సెలవు, గురునానక్ గారి జయంతి సందర్భంగా ఎంబసీ సెలవు అండి. సో తర్వాత వామన్ కస్టమ్స్ వారు ఒక అప్డేట్ జారీ చేశారు. ల్యాండ్ బోర్డర్ ద్వారా ఎవరైతే క్రాస్ చేస్తారో ఆరు వేల రియాల పైన నగదు ఉంటే మస్ట్ అండ్ షుడ్గా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారు. నెక్స్ట్ నార్త్ అల్ బతినియాలో కారులతో స్టంట్లు చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఓకే, బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బెహ్రెయిన్లో ఒక తెలంగాణ వ్యక్తి యొక్క డెడ్ బాడీ ఐదు సంవత్సరాలుగా ఫ్రీజర్లో ఉండిపోయిందండి. సో అతని డెడ్ బాడీని ఇండియాకు పంపించడానికి కూడా కరెక్ట్గా పొజిషన్లో లేదు. సో అయితే బెహ్రెయిన్ వారు తెలియజేశారు, ఆ బాడీని ఇండియాలోనే ఇది సారీ ఆ బాడీని బహ్రెయిన్లోనే అంత్యక్రియలు చేసే విధంగా పర్మిషన్ కావాలని చెప్పి సో తెలంగాణ గవర్నమెంట్ ద్వారా అతని యొక్క ఆ వ్యక్తి యొక్క భార్య పర్మిషన్తో అఫిడవిట్ తీసుకుని ఆ యొక్క అతని యొక్క బాడీని బహ్రెయిన్లోనే అంత్యక్రియలు చేసే విధంగా ఏర్పాట్లు చేయనున్నారు తెలంగాణ గవర్నమెంట్ వారు. నెక్స్ట్ బహ్రెయిన్ ఎయిర్ ఏషియా వారు మిడిల్ ఈస్ట్ హబ్గా బహ్రెయిన్ని ఒక air Asia flight middle east హబ్గా plan చేయడానికి తయారు చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వరల్డ్లో వరల్డ్లో లార్జెస్ట్ పవర్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు బహ్రెయిన్లో. నూట ఇరవై మూడు మెగావాట్స్ పవర్ ప్రొడ్యూస్ చేసే సోలార్ ప్లాంట్ అండి ఇది. తర్వాత ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే వాటర్ మెరిటైన్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి యాక్టివిటీస్ వీటిని టెంపరీ క్లోజ్ చేశారు. నెక్స్ట్ చూసారు ఈరోజు కొన్ని కొన్ని రోడ్లు టెంపరీ క్లోజ్ చేశారు. కారణం ఏంటంటే వరల్డ్ సోషల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం జరుగుతుందండి ఖతర్లో. సో ఖతర్ యొక్క మినిస్టర్ గారు వివిధ వివిధ దేశాల ప్రతినిధులతో భేటీ అవుతున్నారు. ఖతర్ అమీర్ గారు కూడా వివిధ వివిధ ప్రతినిధులతో పాటు ఆ దేశ అధ్యక్షులతో కూడా భేటీ అయ్యి ఖతర్లో రాబోయే రోజుల్లో ఖతర్లో మరింత కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కోసం కూడా చర్చలు జరుపుతున్నారు. నెక్స్ట్ ఖతర్లో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో సో జాగ్రత్త అండి, పది సంవత్సరాలు నిండని పిల్లల్ని ముందు సీట్లో కూర్చోబెట్టుకోకూడదు, మినిస్ట్రీ వారు వార్న్ చేస్తున్నారు. సో ఖతర్లో ఉన్న డ్రైవర్ మిత్రులు జాగ్రత్తగా ఉండండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.